Hello hi friends, welcome back to our channel VM vlogs. ఇప్పుడు మనం చపాతీ చేస్తున్నాము. చపాతీకి కావాల్సిన కర్రీ చేస్తున్నాము. అదేంటంటే టమాటా కర్రీ. టమాటాస్, ఆనియన్స్, మిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా కారం, ఉప్పు, పసుపు, ఇంకా పోపు దినుసులు కావాలి. ఎప్పుడు కూడా మనం ఏం చేస్తామంటే చపాతీ చేసామంటే ఆలు కర్రీనో లేకపోతే పప్పు ఏదో ఒకటి చేసుకుంటాం కదా. అలా కాకుండా ఈరోజు టమాటా కర్రీ చేసుకుందాం. టమాటా కర్రీ అయితే బాగుంటుంది కూడా టేస్ట్ అనేది. చపాతీలోకి ఏదైనా కూడా బాగుంటుంది, కాదని నేను అనను. టమాటా కర్రీ కూడా చాలా బాగుంటుంది. అది ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ ఇది. మనం ఎలా చేయాలనేది చూద్దాం. ఇప్పుడు మనం ఆనియన్స్, టమాటాస్, ఇంకా మిర్చి అన్నీ కూడా చాప్ చేసుకుని పెట్టుకుందాం. ఓకేనా? చాప్ చేసి పెట్టుకున్న తర్వాత ఏం చేయాలనేది చెప్దాం. ఓకే ఫ్రెండ్స్, చాప్ చేసి పెట్టుకున్నాం ఆనియన్స్, టమాటో, కరివేపాకు, ఇంకా మిర్చి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకుని ఇది వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఆనియన్స్ వేసేద్దాం. దీంట్లో ఆనియన్స్ వేసేసాను, సాల్ట్ కూడా వేసాను, మిర్చి కూడా వేసాను. ఇవి మగ్గేంత వరకు చూద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆనియన్స్ అనేవి మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేద్దాం. దీంట్లో నేను లైట్గా వేసుకుంటున్నాను, కొంచెం వేసాను. వాసన పోయేంత వరకు వేయించుకుని టమాటాలు దీంట్లో యాడ్ చేసేద్దాం. టమాటాస్ని దీంట్లో యాడ్ చేసేద్దాం. టమాటాస్ని యాడ్ చేస్తాం. టమాటా మగ్గేంత వరకు మూత పెట్టి ఉంచుకుందాం. టమాటాస్ మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసేద్దాం. ఓకేనా? కారం, మీ రుచికి సరిపడినంత కారం, సాల్ట్, ఇంకా పసుపు వేయాలి. వేసి కలపాలి. ఇప్పుడు ఇందులో వాటర్ పోసేసుకుందాం.
కర్రీ దగ్గరికి అయ్యేంత వరకు ఉంచుకున్నాం. ఇందులో వాటర్ పోసుకున్నాం. ఇప్పుడు దగ్గర అయ్యేంత వరకు ఉంచుదాం. ఈ స్టేజ్లో మనం గరం మసాలా యాడ్ చేద్దాం. నేను half tea spoon garam masala add చేస్తాను. ఇది ఒక 5 to 7 minutes ఉంటే దగ్గరికి అయిపోతుంది. దగ్గరికి అయిపోయాక స్టవ్ ఆఫ్ చేస్తాను. అండ్ ఫ్రెండ్స్, నేను సైడ్కి చపాతీ కూడా చేసుకుని ఉంచుకున్నాను. వీటిని కాల్చేస్తాను. ఇప్పుడు కర్రీ అనేది అయిపోయింది. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం.